తాళాలు వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడే ఆడపాల వెంకట శివను పోలీసులు అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా పలమనేరులో డీఎస్పీ ప్రభాకర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిందితుడి నుంచి ఐదు వందల నలభై గ్రాముల బంగారం, అరకిలో వెండిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వీటి విలువ మొత్తం సుమారు నలభై పాయింట్ మూడు ఆరు లక్షలుంటుందని, నిందితుడిని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు కేసులున్నాయని పేర్కొన్నారు. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
పలమనేరు టౌన్లో ఈ నెల ముప్పై ఒకటి తారీఖున జరిగిన HouseTheft కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే పన్నెండు దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకున్న కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల ముప్పై ఒకటో తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. ఆరు వందల యాభై నాలుగు గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెయిట్ తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దాగా రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూసుకుని గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
సార్, పలమనేరులో బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. దానికి
మరో టీడీపీ నాయకుడి
అవునండి,
ఏమైనా క్లూ?
ఇంట్లో కూడా దొంగతనం జరిగింది సార్.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district C C S inspector, అక్కడ ఉన్న దేవా వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత వన్ మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయడం వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం నలభై లక్షల రూపాయలు, నలభై లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు.
నలభై లక్షల ముప్పై ఆరు వేలు.